సార్, YV సుబ్బారెడ్డికి ఏమీ తెలియదా? విచారణ వివరాలు బయటికి ఎలా వస్తుంది?
YV సుబ్బారెడ్డిని విచారించారు. ఆయన అంతకుముందు సమయం కోరాడు. ఆయన టీటీడీ చైర్మన్గా ఉన్నాడు, తర్వాత రాజ్యసభ సభ్యుడు, అన్నింటిని మించి జగన్కు ముఖ్యమంత్రిగా, అప్పుడున్న జగన్కు బాబాయి.
హ్మ్.
సో అనేక విధాలు ఇవన్నీ ఉన్నాయి. ఇంకెవరన్నా అయితే ఒక విషయం, ఇక్కడ వివేకానంద రెడ్డి ఒక విధంగా బాబాయ్ అయితే ఈయన ఒక విధంగా బాబాయ్ తల్లి తరఫున ఇటువైపు నుంచి.
అవును.
అంటే ఇప్పుడు YV సుబ్బారెడ్డి హాజరయ్యాడు. ఆయనకు వ్యక్తిగత సన్నిహితులు లేదా వీళ్ళు చెప్పేది ఏంటంటే ఆయన మీద వేరే రాజకీయ విమర్శలు ఇవన్నీ చాలా ఉన్నాయి, కానీ వ్యక్తిగతంగా ఎవరైనా ఏమన్నా, కానీ ఈ భక్తి అనేది ఆయనకు చాలా విపరీతము. ఆయన ఈ విషయంలో చేసేటటువంటిది అని మేము అనుకోవట్లేదని ఆయన కూడా నిన్న ఏం చెప్పాడంటే, తిరుమల తిరుపతిలో వేల కోట్ల విలువ చేసే ప్రాజెక్టులు ఉన్నాయి, అవినీతి చేయాలంటే వాటిలో చాలా చేయొచ్చు, అవన్నీ వదిలేసి ఇందులో చేశానని చెప్పడం చాలా పొరపాటు. నాకు అసలు ఇట్లాంటివి నేను ఏ రోజు కూడా ప్రోత్సహించను, నాకు వీటితో సంబంధం లేదు అని చాలా బలంగా చెప్పాడు. అయితే అప్పన్న అనే ఒక అతన్ని అరెస్ట్ చేశారు కదా, ఆయన సహాయకుడు అప్పన్న కదా, అప్పన్న అని ఒక అతన్ని అరెస్ట్ చేశారు. ఈయన పర్సనల్ పిఏగా గతంలో పనిచేశాడు అని. ఆయన ఈ భోలో భోలే బాబా దగ్గర ముడుపులు తీసుకున్నారు, మీరు కిలో టన్నుకి ఇంత మాకు ఇవ్వాలని అడిగి వాళ్ళ దగ్గర తీసుకున్నాడు కాబట్టి ఆయన ద్వారా చేయించారు అని.
హ్మ్.
ఇతను ఈ అప్పన్న, అతని పేరు ఒక్క నిమిషం, చిన్న అప్పన్న, కడూరు చిన్న అప్పన్న. ఈ కడూరు చిన్న అప్పన్న అనే అతను విచారణలో చెప్పాడు ఇంత డబ్బు తీసుకున్నారని, లేకపోతే ఇచ్చాము అని భోలే బాబా వాళ్ళు చెప్పారు. ఈయన సుబ్బారెడ్డికి పిఏగా ఉన్నాడు కాబట్టి ఆయన ద్వారా ఈ వ్యవహారాలు చక్కబెట్టారు అనే ఆరోపణ మీడియాలో వచ్చింది. ఆయన దీన్ని ఖండించడంతో పాటు ఇంకోటి చెప్తున్నాడు, అసలు ఇతను నా దగ్గర ఉన్న చాలా కొద్ది కాలమే, ఇతను ఢిల్లీలో ఏపీ భవన్లో ఇతన్ని అపాయింట్ చేశారు ప్రవీణ్ ప్రకాష్, అక్కడ ఉన్నాడు ఆయన. ఇప్పుడైతే వేముల తర్వాత వేముల ప్రశాంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళాడు. అంటే నేను మీకు చాలాసార్లు చెప్తుంటా, వీళ్ళే విగ్రహాలు, ఈ క్యారెక్టర్సే అవే అటు ఇటు మారుతుంటాయి.
హ్మ్.
సో వేముల ప్రశాంత్ రెడ్డి దగ్గర ఉన్నాడు, రెండు వేల ఇటీవల దాకా ఉన్నారు. నా దగ్గర లేని ఒక వ్యక్తిని పట్టుకొని అతనే చేస్తుంటే అతని మీద విచారించండి అని కూడా అడుగుతున్నాడు. That is interesting. మీరు అప్పన్న చేసిన లావాదేవీలు ఏంటి, ఎవరి దగ్గర ఇది ఇది అప్పన్నను ఢిల్లీ ఏపీ భవన్లో నియమిస్తూ ఇచ్చినటువంటి ఉత్తర్వు ఇది, మొదటి నియామక ఉత్తర్వు. ఆ తర్వాత దాన్ని ఇంకో మూడేళ్ళు ఏదో పొడగిస్తూ కూడా ఒకటి ఇచ్చారు. ఇంకా వివరాలన్నీ మనకు అవసరం లేదు, కానీ ఇదిగో ఇది సో నాకు సంబంధమే లేదు, మీరు విచారించి అంటే ఎవరు ఉండాలి ఇంకప్పుడు? ఇప్పుడు ఆయన నాకు సంబంధం లేదు లేదా సమర్థించుకోవడమో లేదా చెప్పడం కాదు, ఈ అప్పన్న మీద విచారించి పూర్తి వివరాలు నిగ్గు తేల్చండి. అతను ఎవరి తరఫున పనిచేశాడో అంటే చైర్మన్ కూడా తెలియకుండా పనిచేసే శక్తులు కుయుక్తులు టీటీడీలో తిరుపతి కొండ మీద ఉన్నాయి అనేది ఒకటి అర్థమవుతుంది. సుబ్బారెడ్డి ఏం చెప్పారు, సిట్ ఏం భావిస్తుంది, పోలీసులు తర్వాత అంతిమంగా న్యాయమూర్తులు ఏం చెప్తారనేది ఒకటైనా కానీ ఈ అంశాలన్నీ కూడా పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం అయితే ఒకటి ఉంది కదా. ఈ వ్యక్తులే, వీళ్ళే శాసనసభ్యుల దగ్గర, వీళ్ళే కార్పొరేట్ల దగ్గర, వీళ్ళే ధర్మ సంస్థల్లో వీళ్ళు ఎందుకు పదవులు పొందగలుగుతున్నారు, ఈ వ్యవహారాలు చేయగలుగుతున్నారు? What is the common link? పొద్దునే నన్ను ఏదో మీడియా అతను బెంగళూరు బేస్ పత్రిక ఆయన అడిగితే నేను చెప్తున్నాను, స్లోలీ తిరుమల తిరుమల తిరుపతి అనేది గేట్వే ఆఫ్ పాలిటిక్స్ అయిపోయింది. ఈ గేట్వే ఆఫ్ పాలిటిక్స్ అయిపోయిన తర్వాత ఇది ఎక్కడ దీనికి ముగింపు రావట్లేదు. ఇప్పుడు ఈరోజు టైమ్స్ ఆఫ్ ఇండియాలో, తర్వాత మీడియాలో కూడా వచ్చింది, ఈ జీడిపప్పుకు సంబంధించిన దీన్ని పరిశోధన కోసం దర్యాప్తు చేయాలని, దాన్ని కూడా ఎక్కువ డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారు, దాన్ని చేయాలన్నారని. అంటే ఇంకా అంతమే లేకుండా ఉంది, ఇంకా భక్తి గురించి మాట్లాడుకునే సమయమే తగ్గిపోయి అంతకంతకు కూడా ఇవి ఇవే సరిపోతున్నాయి, ఇవే చుట్టుకుంటున్నాయి. కాబట్టి నిజంగా Y.V. సుబ్బారెడ్డి పార్లమెంట్ సభ్యుడు, అన్ని సంబంధాలు వనరులు ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన తన తప్పు చేయకపోతే విచారణ సంస్థ ముందు, కోర్టు ముందు చేసుకోవచ్చు. ఇంకోటి కూడా మనం చెప్పుకోవాల్సింది, సుప్రీంకోర్టుకి అప్రోచ్ అయింది సుబ్బారెడ్డి. నెయ్యి కల్తీ నెయ్యి కేసు వచ్చినప్పుడు ఇది ఎక్కడో పక్కదో పడుతుంది, దీన్ని సక్రమంగా విచారణ జరిపించాలి అని అక్కడికి అప్రోచ్ అయింది ఈయన. అప్పుడు సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంది, అది అయింది. ఇప్పుడు ఈయన ఏమంటాడు, అసలు ఇప్పుడు మేము కొన్న ధర కంటే చాలా తక్కువ ధరకు నెయ్యి కొన్నారు కదా, అప్పుడు కూడా అప్పుడు కల్తీ జరగలేదా, అప్పుడు జరిగి అప్పుడు జరగకుండా ఇప్పుడే జరిగిందా అలాంటి ప్రశ్న కూడా ఒకటి వేస్తున్నాడు.
సార్.
కాబట్టి I think మీడియాలో ఈ అన్ని కోణాల నుంచి కూడా చర్చ జరగాల్సి ఉంటుంది. రెండోది నియామకాలు. నేను మీకు గతంలో అనిల్ సింఘాల్ గురించి చెప్పాను. ఇప్పుడు కూటమికి శాసనసభ్యులుగానో ఎంపీలుగా ఉన్న వాళ్ళ దగ్గర ఇతను ఉంటే ఆ పేర్లే రాకపోతే దాన్ని ఏమని చెప్పాలి మనం? అంతే కదా.
అవును.
Why you are not enquiring or asking Anil Singhal? Chairman అడగడం అయినప్పుడు సహజ న్యాయం ప్రకారం ఈవోని కూడా అడగాలి కదా. And E O is more powerful in fact executing థింగ్స్లో.
అవును
కాబట్టి చిన్న అప్పన్న అయినా, పెద్ద సార్ అనిల్ సింఘాల్ అయినా, ఇంకా చాలా రాజకీయంగా చక్రం తిప్పిన సుబ్బారెడ్డి అయినా, వీళ్ళందరినీ ఒకటే కొలబద్ద ప్రకారం విచారించి నిజానిజాలు తేల్చాల్సి ఉంటుంది.
సార్.